ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మరో 2 రోజులలో కుంభరాశి వారికి జరగబోయేది ఇది. ఎక్కడున్నా సరే కుంభరాశి జాతకులు ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే ఒక వ్యక్తి వల్ల మీకు మరణం సంభవించబోతుంది. కాబట్టి కుంభరాశి వారికి మరో 2 రోజులలో జరగబోయేది ఏమిటి, మీకు సంభవించబోయే ఆ యొక్క మరణం నుంచి ఎలా బయటపడాలి, ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారు. ఇక కుంభరాశి వారు వారికి ఆత్మ విద్యపై ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. వీరు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎలాంటి ఆశలు లేకుండా పనులు పూర్తి చేస్తారు కూడా. కుంభరాశి వ్యక్తులు తమ ఆలోచనలన్నీ ఎవరికి తెలియనివ్వరు కూడా. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నా కూడా ఎవరికి చెప్పరు కూడా. కొన్ని విషయాలలో మాత్రం వెంటనే నిర్ణయాలు తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా మీరు కొన్నిసార్లు సమస్యలో చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుంది. కుంభరాశి వారు ఎదుటివారిని ఇట్టే ఆకర్షిస్తారు. అందరిని ఆకట్టుకునే ఆకృతి వీరి సొంతం అని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారు అందరికీ సహాయం చేసే గుణం కలిగి ఉండడం వల్ల ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడతారు కూడా. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్టుగా ముఖం మీద మాట్లాడడానికి ఎక్కువగా ఇష్టపడతారు కూడా. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చేసి చూపిస్తారు కూడా. ఈ రాశి వారికి ఇంటి భోజనం అంటే చాలా ఇష్టం. అలవాట్లను మార్చుకునే క్రమశిక్షణతో నూతన వేషాల కోసం ప్రయత్నాలు కూడా చేస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణగా నిలవలేని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. కుంభరాశి వారు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో బాగా రాణిస్తారు కూడా. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయడంలో అనుభవం, నేర్పు కలిగి ఉంటారు కూడా. కుటుంబ విషయాలు కూడా ఒడిదుడుకులకు లోనైనా సర్దుకుంటూ ఉంటాయి కూడా. అవసరం సమయాలలో ధనము లభించకపోయినా అనవసరపు టైంలో మాత్రం ధనం వీళ్ళకి ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. కుంభరాశి వారు బంధువులు, ఆత్మీయులు అవసరాలకు ధనం సర్దుబాటు చేసి వారి ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాలలో, గౌరవ స్థానాల్లో ఉన్న వారి వల్ల అన్యాయానికి గురి అవుతూ ఉంటారు కూడా ఈ కుంభరాశి వారు.
ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం చేకూర్చి ఏకపక్షగా పొరపాట్లు కూడా తీసుకుంటారు. కొన్ని నిర్ణయాల వల్ల ఇబ్బందులు కొన్ని తెచ్చుకుంటారు కూడా. చర్చించి తీసుకున్న నిర్ణయాలు మేలు చేస్తాయి వీరికి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురవుతూ ఉంటారు కూడా. తన సంతానం సొంత వారు చేసే తప్పులు తప్పులుగా కనిపించవు. వారిని సమర్థించుకోవడానికి, రక్షించడానికి ఎక్కువగా డబ్బులను, పలుకుబడిని యూజ్ చేస్తారు ఈ కుంభరాశి వారు. ఈ కుంభరాశి వారికి వ్యాపారంలో విజయవంతమైన లాభాలు, పేర్లు వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాలలో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురవుతారు కూడా. భూములు విలువలు పెరగడం వల్ల ధనవంతులు కూడా అవుతారు. ఈ రాశివారు అదృష్టం వలన మంచి స్థితికి చేరుకుంటారు. స్త్రీ సంతానం పట్ల అభిమానం ఎక్కువగా ఉంటుంది. జీవిత ప్రారంభంలో తెలుసో తెలియక తీసుకున్న కొన్ని నిర్ణయాలు మంచికి దారితీస్తాయి. మీరు అందరిలా ఎక్కించే బలోపేతన చేసి అసమర్థమైన చిన్నపాటి వ్యక్తులే ప్రత్యర్థులుగా తయారవుతూ ఉంటారు కూడా. పోటీ లేని చోట కూడా మీరు మంచితనం వలన పోటీదారులుగా కొని తెచ్చుకుంటారు. లేకపోతే ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేయగల శక్తి అనేది మీలో ఉంటుంది. అలానే కుంభరాశి వారికి భాగస్వామి వలన కొంతకాలం లాభం వస్తుంది. ఆస్తిపాస్తి మంచిది, పేరు కూడా వస్తుంది. ఇకపోతే పై స్థాయి, కింద స్థాయి వారి వలన ఏకకాలంలో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. కుంభరాశి వారికి రుణాల విషయాలలో అసత్య ప్రచారాలు ఎదురవుతూ ఉంటాయి కూడా. కోర్టు వ్యవహారాల్లో అపజయాలు ఎదురవుతూ ఉంటాయి. ఆత్మీయ వర్గం దోహం చేసే తప్పు, ఈ విషయాలన్నిటికీ లోటు ఉండదు. వీరికి ఉద్యోగం పరంగా అనేక రంగాలలో అనుభవాలు గడుస్తారు. ఎదుటివారి మనస్తత్వం తేలికగా గ్రహిస్తారు కూడా. వీరికంటే వెనక వచ్చిన వారి వీరిని అధిగమించినక ముందుకు సాగినా కూడా దీర్ఘకాలంలో వారిని ఈ యొక్క కుంభరాశి వారు ఓవర్టేక్ చేయగలుగుతారు. కుంభరాశి వారు పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులు పోగొట్టుకున్న సర్వశక్తులతో తిరిగి సాధించుకుంటారు. శత్రువుల వర్గం మీద విజయాన్ని కూడా సాధిస్తారు. శత్రువుల వలన కలిగిన ఇబ్బందులను ఎదుర్కొంటారు కూడా. అలానే కుంభరాశి వారు పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు వహిస్తారు. అయినా వారి వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు కూడా. ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన వల్ల వీరికి శత్రువులుగా బాగా తయారవుతూ ఉంటారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే ఛాన్స్ ముందే అయినప్పటికీ కూడా తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకోరు. అలానే వీరిలో నిర్లక్ష్యం వైఖరితో పాటుగా పట్టుదల కూడా ఎక్కువగానే ఉంటుంది అని చెప్పాలి. ఫలితంగా అనవసరపు చిక్కులు, సమస్యలు వీరు తరచుగా రెగ్యులర్గా కూడా చూస్తూ ఉంటారు కూడా, బాధపడతారు కూడా. వీరు ఎప్పుడు ఏదో ఒక ఆలోచనలో చేస్తూనే ఉంటారు. ఏదో ఒక థింకింగ్ అనేది రన్ అవుతూనే ఉంటుంది. ప్రణాళికగా రచిస్తూ పథకాలు వేస్తారు. ఈ కుంభరాశి వారు ఇప్పుడు కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కోసం అనేక మందిని కలుస్తారు కూడా. కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఇంట్రెస్ట్ను చూపిస్తారు.
భరోసా, నూతన ప్రదేశాలను వెళ్ళడానికి వీరికి చాలా ఇష్టం కూడా. ఎక్కువగా కష్టపడి పనిచేయడం వీరికి ఇష్టం కూడా. అదే కుంభరాశి వారు ప్రేమతత్వం అని చెప్పుకోవచ్చు. కానీ వీరి ప్రేమను వ్యక్తం చేయలేకపోతూ ఉంటారు. వీరి ప్రేమను ఎదుటి వారికి ఎలా వ్యక్తం చేయాలో తెలియదు కూడా. వీరు సన్నిహితులను ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతూ ఉంటారు కూడా. దగ్గర బంధువులకు, స్నేహితులకు ఎలాంటి ఆపేక్ష ఉండదు. కొత్తగా పరిచయమైన వారు మాత్రమే ఈ యొక్క రాశి వారిని బాగా గౌరవిస్తారు. తమ వలన ఇతరులకు కష్టం కలిగితే అస్సలు కుంభరాశి వారు భరించలేకపోతూ ఉంటారు కూడా, బాధపడుతూ ఉంటారు ఎప్పుడు కూడా. అలానే ఈ కుంభరాశి వారు తమదైన శైలిలో జీవిత గడపమే కాకుండా తాము చెప్పేది వేదం అని భావిస్తూ ఉంటారు, ప్రవర్తిస్తూ ఉంటారు కూడా. వీరి పట్టిన కుందేలుకు మూడే కాలు అన్న ఆలోచన వీరికి ఉంటుంది. ఇదే వీరి ఒక బలహీనత అనుకొని చెప్పుకోవచ్చు. ఈ యొక్క గుణం వలన ఎదుటివారు చెప్పే సత్యాన్ని గ్రహించలేకపోతూ ఉంటారు కూడా, గుర్తించలేకపోతూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రదాలు మార్చుకోలేరు. తమ వ్యక్తిగతంలో తనకంటూ కొన్ని సర్దుబాట్లు, కొన్ని కట్టుబాట్లను ఏర్పరచుకుంటూ ఉంటారు కూడా. తమపై ఆధిపత్యం ధోరణి వీరు సహించలేకపోతూ ఉంటారు కూడా. తమ వల్ల అధికారాలు తలెత్తుకోలేని పరిస్థితులు ఏర్పడితే రాజీనామా చేయడానికైనా సరే వెనుకాడరు ఈ కుంభరాశి వ్యక్తులు. ఈ రాశివారు తమ బాధను ఎప్పటికీ కూడా ఎవరితోనూ షేర్ చేసుకోరు. తమలోనే కుల్లి కుల్లి బాధపడిపోతూ ఉంటారు. ఉన్న విషయాన్ని ఎదుటివారికి మొహం మీద చెప్పడం వలన విరోధాలు కూడా వస్తూ ఉంటాయి. ఈ మనస్తత్వం వదిలితే వీరికి చాలా మంచిదే. తగాదాలకు మధ్యవర్తిత్వానికి ముందుంటారు కూడా. ఇతరులకు హామీ ఉండే ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు కొత్తగా చిక్కులు కొని తెచ్చుకుంటారు కూడా. ఈ రాశి వారికి ధన ఆదాయం సంగతి ఎలా ఉన్నా వచ్చిన ఆదాయానికి మించి ఖర్చులు కూడా చేస్తారు. వ్యాపార ప్రయత్నాలు లాభిస్తాయి. గ్రహాలు అనుకూలంగా ఉండడం వలన ఆ కాస్త ఆదాయం, రుణ బాధలు తగ్గుతాయి. అయితే బ్యాంకులు, ఇతర రుణ సంస్థల నుంచి తీసుకున్న మొత్తాలు చెల్లిస్తారు. ముఖ్యంగా వ్యాపార విషయాలలో చురుగ్గా వ్యవహరించడం వలన మీకు కలిగే ఆర్థిక ఇబ్బందులు కొంతమేరకు తొలగిపోతాయి. కుంభరాశి వారికి చెందినవారు వ్యాపారంలో ఎంతో విజయవంతంగా ఉంటారు. వీరి జీవిత గమనం కూడా సుఖ సంతోషాలతో గడిచిపోతుంది. గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన అనుకున్న కార్యాలన్నీ కూడా వెంటనే నెరవేర్చగలుగుతారు. ఈ రాశికి చెందిన వారు వైజ్ఞానిక తదితర రంగాలలో స్థిరపడతారు. అంతేకాకుండా వైద్యంలో బాగా రాణిస్తారు. మొత్తం మీద వైద్య రంగంలో తమకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సాధించుకుని అందరిలో దృష్టిని ఆకర్షించగలుగుతారు.
అలాగే సాంకేతిక రంగాలలో ప్రవేశించిన చక్కగా మీరు విజయాన్ని పొందుతారు. ఇకపోతే కుంభరాశి వారికి వ్యాపారం బాగా కలిసి వస్తుంది. మీరు ఏ వ్యాపారం ప్రారంభించినా కూడా అందులో మీరు చక్కటి విజయాన్ని నమోదు చేస్తారు. మీరు ఎప్పుడు కూడా పత్యాంతరాలు ఎదురు నిలబడి మీరు విజయాన్ని సాధించగలుగుతారు కూడా. ఇక కుంభరాశి వారు వ్యాపారం పరంగా ఎటు చూసినా కూడా మీకు పోటీగా ఉన్నా కూడా మీదే పైచేయిగా ఉంటుంది. ఇకపోతే మనం ముందుగా చెప్పుకున్నాం కదా, మరో 2 రోజులలో వారికి ఒక వ్యక్తి వల్ల మరణం సంభవించబోతుందని. అవును, మరో 2 రోజుల్లో కుంభరాశి గల వ్యక్తులకు ఎవరైతే ఈ రాశిలో పుట్టారో ఆ వ్యక్తికి మరణం సంభవించబోతుంది. కాకపోతే మీరు దాని నుంచి ఎలా తప్పించుకోవాలి, ఏ విధంగా అని తెలుసుకోవాలి అంటే తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. కుంభరాశి వారిని గుర్తుపెట్టుకోండి, మీ చుట్టూ ఉండే వ్యక్తులు మీకు మరణం సంభవించడానికి కారణమవుతున్నారు. ఎలా అంటే మీరు ఎవరైతే ఏ వ్యక్తులు అయితే క్లోజ్గా స్నేహం చేస్తున్నారో లేదంటే మీ బంధువులతో క్లోజ్గా ఉన్నారో అటువంటి వారితో ఎక్కువగా తిరుగుతున్నారు, అటువంటి వ్యక్తుల వల్ల వీరికి మాత్రం మరణం సంభవించబోతుంది. ఎందుకంటే మీకు చుట్టూ ఉన్న వ్యక్తులే ఆ యొక్క వ్యక్తులతో మరణగండం ఉంది కాబట్టి ఆ వ్యక్తుల నుంచి మీకు మరణం సంభవించబోతుందని చెప్పాలి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరితో స్నేహం చేస్తున్నారో అటువంటి వారితో స్నేహాన్ని కొన్ని రోజుల వరకు తప్పించుకోండి. ఎప్పుడు గుర్తుపెట్టుకొని మీ చుట్టూ స్నేహితులను కానివ్వండి, బంధువులు కానివ్వండి, మీరు పొద్దున్నే లేచి సాయంత్రం వరకు ఎవరితో ఎక్కువ గడుపుతున్నారో అటువంటి వారిని కొన్ని రోజుల వరకు దూరంగా ఉండడమే ఉత్తమం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రస్తుత సమయం అనేది మీ చుట్టూ ఉండే వ్యక్తుల వల్ల మరణగండం మీకు ఉంది కాబట్టి ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం అయితే ఉంటుంది. వారితో వెళ్ళినట్లయితే మీకు కూడా మరణం సంభవించే అవకాశాలు అయితే ఉంది అని జ్యోతిష పండితులు స్వయంగా చెప్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక 12 నెలల పాటు మీరు గనక అటువంటి వ్యక్తులకు దూరంగా ఉంటూ వారి నుంచి మీరు కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయగలిగితే మాత్రం మీకు మరణం నుంచి మీరు విముక్తురాలు అవుతారు. మరణగండం అనేది ఎదుటి వ్యక్తికి ఉంది కాబట్టి వారితో తిరగడానికి కాస్త స్టాప్ చేయండి. ఇలా ఈ విధంగా మీకు కలిగే మరణం నుంచి మీరు బయటపడవచ్చు. ఈ వీడియో ద్వారా మీకు జరగబోయే ప్రమాదం ఏ రూపంలో ఎలా జరగబోతుంది
అలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకున్నారు కదండి. అలానే బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాబోయే రోజుల్లో జరగబోయే ఇటువంటి విషయాలతో పాటుగా మరెన్నో విషయాల గురించి కూడా చెప్పారు. ఏ వ్యక్తి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయి, ఎటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి, వారు ఏ రాశికి చెందిన వారు ఉంటారు వంటి విషయాలన్నీ కూడా ఆయన చెప్తూ వచ్చారు. ఆయన కుంభరాశి వారికి జరగబోయే అటువంటి భయంకరమైన 20 నిజాల గురించి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశికి అధిపతి శని భగవానుడు. రాశి చక్రంలో 11వది. కుంభరాశి ధనిష్ట 3 4, శతభిషం 1 2 3 4, పూర్వభాద్ర 1 2 3 పాదలలో జన్మించిన వారు కుంభరాశి వారికి చెందినవారు. ఈ కుంభరాశికి అధిపతి శని భగవానుడు కదా. ఎప్పుడు కూడా కోపం వచ్చినా చాలా భయంకరమైనటువంటి వ్యక్తులుగా ఈ కుంభరాశి వారు కనిపిస్తూ ఉంటారు. వీరికి చాలా కోపం ఎక్కువే, చాలా బలంగా కూడా ఉంటారు. అలానే చాలా అహంభావం, గర్వం కూడా వీరిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఏదైనా చేయగలం అనేటువంటి భావన వీళ్ళకి మనం క్లియర్గా మనం కొట్టినట్టు కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. ఎలాంటి విషయం గురించి అయినా కూడా వీరు చాలా ఈజీగా తీసుకుంటారు. చాలా ఈజీగా దాని గురించి మాట్లాడేస్తూ ఉంటారు కూడా. ఎందుకు చేయలేం, చేయగలం అని చెప్పి చాలా వరకు కూడా కొంచెం ఈగోనెస్ట్గా ఉంటారు కూడా. ఇతరుల నుంచి విమర్శలు అస్సలు తీసుకోలేరు. ఎందుకంటే వీళ్ళని విమర్శించే వాళ్ళంటే వీళ్ళని నచ్చదు. వీళ్ళకి వీళ్ళు ఏది చెబితే అదే జరగాలి అనే పద్ధతులు అన్నమాట. మైండ్ సెట్తో ఉంటారు ఎప్పుడు కూడా. అయితే తమ కోపం చల్లబడే వరకు వీళ్ళు ఒంటరిగా ఉంటారు. ఇక కుంభరాశి వ్యక్తులను చూస్తే గుండెల్లో దడ పుడుతూ ఉంటుంది. ఎందుకంటే ఒక రకంగా వారు చాలా వరకు కూడా కుంభరాశి వ్యక్తులను ఎదుటి వాళ్ళు చూసినప్పుడు చాలా భయంకరంగా ఉంటారు. వారితో మాట్లాడాలి అంటే అమ్మో అనుకునే విధంగా అహంభావంతో ఉంటారు. కుంభరాశి వారిని చూసినప్పుడు చాలా వరకు భయం వేస్తూ ఉంటుంది. ఎదుటి వారితో మాట్లాడాలంటే కొంచెం భయపడతాం. ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి కోపం ఉంటే వారితో కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది అని చెప్పుకోవచ్చు. జ్యోతిష నిపుణులు చెప్తున్నారనమాట. ఇక ఈ రాశివారు అందరిపై ఆధిపత్యం చెలాయించే మనస్తత్వంతో ఉంటారు. అయినా కూడా వీరు చాలా స్నేహపూర్వకంగా స్వభావాన్ని కలిగి ఉంటారు. కానీ ఎవరైనా బాధిస్తే మాత్రం తమలో ఉన్న ఉగ్ర రూపాన్ని బయట పెడతారు. ఇలా వచ్చిన కోపం అంత త్వరగా తగ్గదు. ఈ కారణంగా వీరితో ఫైట్ చేయకపోవడం శేషకరమని చెప్పాలి. ఇకపోతే వాస్తవానికి కుంభరాశి వారు ఎవరిని నొప్పించకుండా చాలా ప్రశాంతంగా ఉంటారు. ముఖ్యంగా వాళ్ళకి ఇష్టమైనటువంటి వారితో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అయితే తమకు బాగా దగ్గరైన వారు ఎవరైతే ఉంటారో తమ మనసును వాళ్ళు నొప్పిస్తే మాత్రం కంట్రోల్ తప్పిపోతారనమాట. వాళ్ళు చేసే రచ్చ అలా ఇలా ఉండదు. అప్పుడు వారి కోపాన్ని, ఆందోళన, మానసిక గాయాన్ని అస్సలు తీసుకోలేరు. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేరు అని చెప్పాలి. కంట్రోల్ తప్పిపోతారు. అందుకే వీరితో కాస్త జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఎమోషనల్ని వాళ్ళలో వాళ్ళే ఉంచుకోవడానికి ఇష్టపడతారు. ఎవరితోటి ఎమోషనల్స్ని షేర్ చేసుకోరు. షార్ట్ టెంపరే కాదు, వారికి కోపం వచ్చినప్పుడు చుట్టూ ఉన్న ప్రదేశంలో ఒక రకంగా ఒక పెద్ద యుద్ధం జరిగేదో అన్నటువంటి ఫీలింగ్ అనేది వస్తుంది అని చెప్పాలి. కుంభరాశి వారికి కోపంతో ఉన్నప్పుడు నిప్పులు కురిపిస్తూ ఉంటారు. మాటలు ఎలా మాట్లాడతారు అంటే ఎదుటి వాళ్ళ వారి మాటలు విని ఎందుకు బతుకుతున్నాము అని అనిపిస్తుంది కూడా, అంతలా మాట్లాడేస్తారు అని చెప్పాలి. మాట్లాడేవన్నీ నిజాలు అవడంతో ఆ నిజాలు జీర్ణించుకోవడం ఈ ఎదుటి వారికి అస్సలు వల్ల కాదు. అందుకే వాళ్ళతో గొడవలు పెట్టుకోకుండా ఉండడం చాలా మంచిది అని చెప్తారు. వీరికి మొండి పట్టుదల చాలా ఎక్కువగా. ఈ మొండి పట్టుదల కారణంగా వీళ్ళకి కోపం ఉన్నప్పుడు వీరు అసభ్యమైన పెద్ద పెద్దగా అరుస్తారు కూడా. చేతికి అందిన వస్తువులను పగలగొడుతూ బీభత్సమైన సృష్టిస్తారు. ఒక్కసారి కోపం వచ్చిందంటే మాత్రం అది చల్లార్చాలి అంటే చాలా టైం పడుతుంది. 2 రోజులైనా సరే వాళ్ళ మీద కోపం అనేది పోదు. ఇంకా చెప్పాలి అంటే సంవత్సరాల తరబడి సాగుతుంది. ఈ సమయంలో వీళ్ళు కమ్యూనికేషన్ చాలా వీక్ అయిపోతారు. ఉండకూడదు అనుకుంటారు కూడా. అలా బాధతోటి మాట్లాడకుండా ఆపేస్తారు. ఇది ఎక్కువ శాతం మనకి బంధువర్గంలో జరిగితే మాత్రం రిలేషన్స్ మీద చాలా నెగటివ్ ఇంఫెక్ట్ అనేది చూపిస్తారు అని చెప్పుకోవచ్చు. కోపం వస్తే మాత్రం వాళ్ళకి ఇష్టమైన వారితో కోపంలో కూడా వాళ్ళ విచక్షణ లేకుండా ప్రవర్తించడం అనేది జరుగుతుందని చెప్పాలి. అసలు ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు అనే విషయం వినడానికి కూడా వీరు అస్సలు ఇష్టపడరు అని చెప్పుకోవచ్చు. అసలు విషయాన్ని పట్టించుకోరు. ఇక వీరు బాగా హర్ట్ అయితే మాత్రం దేని గురించి పట్టించుకోకుండా కోపంలోనూ చాలా క్రూరంగా విరుచుకుపడే ప్రమాదం ఉంటుంది. ఈ కుంభరాశి వారు కలత చెందినప్పుడు, బాధపడినప్పుడు ఇతరుల ముందు వీళ్ళు బాధపడరు. అలాగే ఈ రాశిలో వారిలో ఉండే మరో చెడు లక్షణం ఇతరులను కఠినంగా విమర్శించడం. ఎందుకంటే ఏ విషయంలో చూసుకున్నా కూడా పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటారు కాబట్టి కొన్నిసార్లు కఠినంగా ఉంటారు కూడా. ఇకపోతే వీరి చెడు గుణం ఏమిటి అంటే వాళ్ళకి వాళ్ళే చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి అనుకుంటారు. ఎప్పుడు వాళ్ళకి వాళ్ళు మాత్రం హ్యాపీగా ఉండడానికి ఆనందంగా అంటే ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. హై లెవెల్లో ఎవరైనా కనిపిస్తే వాళ్ళకి ఈర్ష్య దేశాలు పెంచుకోవడం ఇలాంటివి వేరే వ్యక్తిత్వాలు కలిగి ఉంటారు. అంటే కొన్నిసార్లు వీళ్ళు డిఫరెంట్గా ఉంటారు. కొన్ని సందర్భాల్లో అయితే వీళ్ళు ఇలా ప్రవర్తిస్తారు కూడా, అసలు ఊహించలేం. ఎప్పుడు ఎలా ఉంటారో ఏ మాత్రం కూడా మనకు అస్సలు అంచనా వేయలేమని చెప్పుకోవచ్చు. అలాగే వీరు ఎప్పుడు కూడా మేమే పై చేయి అనే ఆలోచనలోనే ఉంటారు. నా మాట మాత్రమే ఎప్పుడు శాసనంలో నడవాలి. ఏ పని చేస్తారో పెద్దగా ఆలోచించుకోకుండా చేయడం, దానివల్ల వచ్చే రిజల్ట్ మాత్రం ఎదుటి వాళ్ళ మీదే రుద్దేస్తారు. నిత్యం కూడా వీరు వారికి వీరికి ఏదో ఒకటి చెప్తూ ఆనందాన్ని పొందుతూ ఉంటారు.
ఈ రాశి వారు ఎక్కువ శాతం బాగా మోసం చేయడంలో దిష్టిగా ఉంటారు అన్నమాట. వీరి మీద నమ్మకం పెట్టుకునే వారిని నట్టేంట ముంచేస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహమే లేదు. కుంభరాశి వారికి చెందినటువంటి కొంతమంది జాతకులు ఆలోచనలు చాలా దురుద్దేశంతో ఉంటారని చెప్పాలి. అందరూ కాదండి, ఈ రాశిలో కొంతమంది మాత్రమే ఉంటారు. అదే విధంగా చూస్తే వాళ్ళు కూడా ఈ రాశి వారు చాలా మంచి బిహేవియర్ కలిగి ఉన్నారు కూడా. వాళ్ళల్లో వీళ్ళంతా మంచి వాళ్ళు అనిపించే విధంగా ఉంటుంది. లోపల మాత్రం చాలా చెడ్డు బుద్ధితో కలిగి ఉంటారు. అలాంటి థాట్స్ ఉంటే వాటిని వెంటనే డిలీట్ చేసుకోవడం చాలా మంచిది. లేదంటే వాళ్ళ జీవితం చాలా దెబ్బలు తింటారు. చాలా స్వార్థంగా ఆలోచిస్తారు. ఎవరు ఏమైపోయినా వీరు మాత్రం బాగుండాలి అని అనుకుంటారు. ఇది మంచి పద్ధతి అయితే కాదు. ఇకపోతే ఈ రాశి జాతకులపై ఎవరైతే నచ్చరో వారిని సూటిపోటి మాటలతో హింస పెడతారు. వారి మీద లేనిపోని నిందలు వేస్తారు. చేయని తప్పుకు శిక్ష అనుభవించేలాగా చేస్తారు. ఈ విధంగా కుంభరాశి వారికి సంబంధించిన లక్షణాల గురించి బ్రహ్మంగారు చెప్పడం అనేది జరిగింది. మరి బ్రహ్మంగారు కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి జాతకంలో ఏ విధంగా ఉండబోతుంది, వారికి జరగబోయేటువంటి భయంకర నిజాలేమిటి, అన్ని విషయాలు కూడా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.